హే గాయ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. సో మేమైతే ఇల్లు వెకేట్ చేస్తున్నాం after eight years. మేము అది ఇక్కడికి వచ్చి, ఈ హౌస్కి వచ్చి eight years అయిపోయింది. సో ఇప్పుడైతే మేము సంథింగ్ వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళక తప్పదు, ఓకేనా? అలానే ఉండాలని కూడా లేదు ఇక్కడ. సో ఇక్కడ ఉన్నంతకాలం నేను వీడియో చేస్తాము చేద్దాము అని అనుకుంటూనే ఉన్నా హోమ్ టూర్ని, బట్ నా వల్ల అవ్వలేదు. Because ఏమో ఏదో చిన్న లేదు, నేను సరిగ్గా పెట్టుకోను ఇల్లుని, because I'm lazy fellow and so many memories has to be there in house. నేను ముందు వీడియోలోనే చెప్పినా కదా, మనం ఎక్కడికన్నా వెళ్తే అక్కడ చాలా లవ్ అండ్ ఎఫెక్షన్స్ పెట్టేసుకుంటాం. అట్లాంటిది సో నేను ఇక్కడకొచ్చి eight years అనమాట, అంటే చిట్టి తల్లి పుట్టక ముందు. సో అప్పుడనంగా వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అనేది వచ్చిందనమాట. సో చాలా బాధ ఉంది, కానీ హ్యాపీ వెళ్తున్నందుకు. సో స్వీట్ అండ్ షార్ట్ కట్స్లో చూసేయండి ఇల్లుని. టీవీ పెద్ద టీవీ అయ్యేసరికి ఇక్కడ అన్ని honey స్నాక్స్ పెట్టాము. టీవీ అక్కడ ఉంది. ఇంకొక చిన్న టీవీ మా బెడ్రూమ్లో ఉంది. ఇది మా బెడ్రూమ్ అనమాట. సో ఇదిగోండి టీవీ. ఇందులో ఎప్పుడు సినిమాస్ అవి చూస్తూ ఉంటాం. అఫ్కోర్స్ ర్యాక్స్, బీరువా, బెడ్. చెప్పాను కదా చిందర వందరగా ఉంటాయని, అందుకే చూపించాలని అనిపించదు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ కిచెన్ చూపిస్తారండి. కిచెన్ కూడా చాలా గలీజ్గా ఉంటుంది, బట్ subscribe చేసుకోవాలి మరి. చెప్పినా కదా, this is my kitchen. గిన్నెలు కూడా తోమలయ్యాల. యాక్చువల్లీ నాకు ఇవాళ ఏమైందో తెలీదు, తోమాలనిపించలా. మేబీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నా కదా, ఆ బాధ అనుకుంటా. నీళ్ళు పెట్టుకున్నా, జలుబు చేసినట్టుంది, స్నానం చేయాలి. ఎగ్ కర్రీ మార్నింగ్ చేసింది, రైస్. సో ఓవరాల్గా ఇది సింగిల్ బెడ్రూమ్. చిట్టుతల్లి అయితే ఇదిగో నిద్రపోతుంది. మా కిచెన్ అండ్ బాల్కనీ కూడా చూపిస్తారండి. సో ఇది బయట ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇది మంచం, చిట్టుతల్లి cycle, washing machine, goes washroom.
అండ్ మార్నింగ్ లెగవానే పొద్దున్నే చర్చ్ మొహం చూస్తా అనమాట. ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది నాకు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. బట్ నేను చాలా మిస్ అవుతా ఈ ప్లేస్ని. ఇక్కడ ఇదంతా ఓపెన్ ప్లేస్. సో ఇదొక వైపు, ఇదన్నమాట విషయం. ఇది మా స్వీట్ హౌస్. ఎలా ఉందో కామెంట్ కరో, subscribe కరో. కామెంట్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye guys, love you all.